సెక్రటరియట్ ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ ఇవాళ సాయంత్రం ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. గణేష్ నిమజ్జనాలకు ముస్తాబైన హైదరాబాద్. రేపు నిమజ్జనాల కోసం జీహెచ్ఎంసీ ఏర్పాట్లు. హైదరాబాద్ లాల్ దర్వాజాలో గణేష్ మండపాల సందర్శన. వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసిన సిపి సివి ఆనంద్. హైదరాబాద్లో నిమజ్జనాలకు ప్రత్యేక బస్సులు, ఆరు వందల బస్సులు నడిపేందుకు ఆర్టీసీ నిర్ణయం. భద్రాద్రి జిల్లాలో అగ్రికల్చరల్ ఎగ్జిబిషన్ రెండు రోజుల పాటు ప్రదర్శన, ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చేరుకున్న బస్సు యాత్ర, కాంగ్రెస్ హామీలను అమలు చేయాలని డిమాండ్. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసు, రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళా కొరియోగ్రాఫర్. హైదరాబాద్ నాంపల్లిలోని ఓ పెట్రోల్ బంకులో మహిళపై దాడి, మద్యం మత్తులో దాడి చేసిన నిందితుడి అరెస్ట్. ఇవాళ గుజరాత్ పర్యటనకు చంద్రబాబు, రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్కు హాజరు కానున్న సీఎం. కొత్త మద్యం పాలసీపై ఏపీ సర్కార్ కసరత్తు, ఈ నెల పంతొమ్మిది పంతొమ్మిదిన నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్. ప్రకాశం బ్యారేజ్లో బోట్లు వెలికితీతలో ప్రయత్నాలు విఫలం. బ్యారేజ్లో ఆపరేషన్ ఏబీసీలతో బయటకు రాని బోట్లు. విజయవాడలో ఈ నెల పద్దెనిమిదిన ఇంద్రకీలాద్రిలో గిరి ప్రదక్షిణ, భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న ఆలయ అధికారులు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వలీబాబా దర్గాలో ఉర్సు, మతాలకు అతీతంగా సయ్యద్ అహ్మద్ లీషా ఖాదర్ దర్గాలో ప్రత్యేక పూజలు. నేడు దేశంలోనే తొలి వందే మెట్రో ప్రారంభం. అహ్మదాబాద్ భుజ్ మధ్య నడిచే మెట్రో ప్రారంభించనున్న ప్రధాని. రాహుల్పై బీజేపీ ఎంపీ సంచలన వ్యాఖ్యలు, టెర్రరిస్టుగా ప్రకటించాలన్న రవనీత్ సింగ్ బిట్టు.
తుఫాన్ బీభత్సంతో మయన్మార్ అతలాకుతలం. యాగీ తుఫాన్ బాధితులకు ఇండియా ఆపన్న హస్తం. బంగ్లాదేశ్ మాజీ ప్రధానిపై కొనసాగుతున్న కేసుల వరద. ఇప్పటి వరకు నూట ముప్పై ఆరు హత్య కేసులు నమోదు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పులు. సేఫ్ గానే ఉన్నానని, ఎవరికీ లొంగే ప్రసక్తే లేదన్న ట్రంప్. ట్రంప్ పై కాల్పుల ఘటనను ఖండించిన కమలా హ్యారిస్. అమెరికాలో హింసకు తావు లేదన్న కమలా హ్యారిస్.